బియ్యంతో పాపడాలండి. బియ్యంతో పాపడాలు ఏంది అనుకుంటున్నారా? లేదండి, నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేసిన. చాలా అంటే చాలా బాగా వచ్చాయి, తెల్లగా టేస్టీగా. ఏం అవసరం లేదండి, మన ఇంట్లో రేషన్ బియ్యం ఉండాలి, కొంచెం సాల్ట్, వంట సోడా, ఇష్టం ఉంటే జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదు పచ్చిమిర్చి పేస్ట్ చేసి కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదు ఒట్టిమిర్చి పేస్ట్ చేసి కూడా యాడ్ చేసుకోవచ్చు, కరివేపాకు కొత్తిమీర కూడా కొంచెం పేస్ట్ లాగా యాడ్ చేసి కూడా చేసుకోవచ్చు. ఇంకా అది మన ఇష్టం, ఫ్లేవర్స్ ఏం ఫ్లేవర్ అన్నా వేసుకోవచ్చు. నేను ఓన్లీ సాల్ట్, సోడా, కొంచెము జీలకర్ర యాడ్ చేసిన అంతే, అంతకుమించి ఏం యాడ్ చేయలే. ఎంత అంటే ఎంత బాగా టేస్టీగా వచ్చినాయో. నేను ఫస్ట్ టైమే చేసిన, అయినా చాలా బాగా కుదిరినాయండి. మీరు కూడా సమ్మర్లో ట్రై చేయండి. ఇప్పుడు వడియాలు పాపడాల సీజన్ కూడా ఇప్పుడు చాలా అంటే చాలా మంది పెడుతున్నారు కదా, అందులో ఒకసారి బియ్యంతో రేషన్ బియ్యం ఉంటే సరిపోతుంది. రేషన్ బియ్యం ఎంత బాగా వచ్చినాయి చూడండి, క్రిస్పీగా ఎంత బాగా సాఫ్ట్గా ఉన్నాయి. మన ఇంట్లో రేషన్ బియ్యం ఉంటే చేసుకోవచ్చు. ఒక్కసారి ఒక హాఫ్ కేజీ చేసి చూడండి, ఎంత బాగుంటే అంత బాగా వస్తుంది. నేను కూడా ఫస్ట్ టైమే చేసినా కానీ చాలా బాగా వచ్చినాయి. దీనికి ఏం లేదండి, సింపుల్గా మనం బియ్యం ఉంటాయి కదా, రేషన్ బియ్యము. రేషన్ బియ్యము మనము మార్నింగ్ చేయాలనుకుంటేనేమో నైట్ అంతా నానబెట్టాలి, నైట్ చేయాలనుకుంటేనేమో డే అంతా నానబెట్టుకోవాలి.
బియ్యంని మనము రేషన్ బియ్యం తీసుకున్న రేషన్ బియ్యంని మనం నైటే నానబెట్టుకోవాలి. నైటే మనం ఎన్ని కావాలనుకుంటున్నామో అన్ని, నేనైతే హాఫ్ కేజీ నానబెట్టిన.
డే అంతా నానబెట్టి నైట్ చేసుకోవచ్చు. నేను morning early in the morning చేసిన కాబట్టి నైట్ అంతా నానబెట్టిన అనమాట.
మళ్ళీ వీటిని ఇప్పుడు ఫ్రెష్గా కడిగి దీంట్లో కొంచెం జీలకర్ర, ఉప్పు వేసి మనం మెత్తగా ఉగ్గు ఎట్లా చేసుకుంటామో అట్లా చేసుకోవాలన్నమాట.
నానబెట్టి మంచిగా త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసి నానబెట్టిన. నానబెట్టి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ కూడా ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసి నానబెట్టిన.
మెత్తగా ఉడికించుకోవాలి అన్నాన్ని. అప్పుడు మనకు మనం ఇందాక చూపించిన పాపడాలు అనేవి వస్తాయి.
మళ్ళీ కొంచెంసేపు నాననిచ్చిన. నాననిచ్చిన తర్వాత దాంట్లో జీలకర్ర, ఉప్పు, సోడా యాడ్ చేసుకున్నాను అనమాట. యాడ్ చేసి చాలా మెత్తగా మనం చిన్నపిల్లలకు ఉగ్గు తినబెడితే ఎంత సాఫ్ట్గా మెత్తగా ఉంటుందో చూడండి వీడియోలో ఎంత మెత్తగా ఉంది చూడండి. అది ఉగ్గులాగా సేమ్ ఉగ్గు ఎట్లనో అట్లా మెత్తగా కుక్కర్లో, మీకు కుక్కర్లో అంటే ఈజీ అంటే కుక్కర్లో కూడా వేసుకోవచ్చు. ఒక టూ త్రీ విజిల్స్ అయితే మెత్తగా అయిపోతుంది. లేదు అంటే మనము దాంట్లోనే కుక్ చేసుకోవచ్చు. మనకు కవర్ అందుబాటులో లేకపోతే బియ్యం సంచులు ఉంటాయి కదా, బియ్యం సంచుల మీద కూడా వేసుకోవచ్చు. మన కవర్లనే రావాలని కూడా ఏం లేదు. కాకపోతే చేసేటప్పుడు మాత్రం కవర్స్ ఉంటాయి కదా, మన ఆయిల్ కవర్లు కానీ మనకు మార్కెట్కి వెళ్ళినప్పుడు కవర్స్ ఉంటాయి, ఆ కవర్లు తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. టూ సైడ్స్ ఆయిల్ అప్లై చేసుకొని నిమ్మకాయ సైజ్ అంతా చిన్న చిన్నగా దాన్ని చల్లారాలి. వండిన వెంబడే వేడి వేడి మీద చేయొద్దండి, చల్లారనివ్వాలి పిండిని. చల్లారిన తర్వాత వాటిని మనం కొంచెం దాన్ని సాఫ్ట్గా చేసుకుంటూ చిన్న చిన్న నిమ్మకాయ సైజ్ అంతా ఉండలు చేస్తూ కవర్ మీద పెట్టి, కింద కవర్ మీద కవర్ పెట్టి, లేదు అంటే మనకు పూరి ప్రెషర్ ఉంటే పూరి ప్రెషర్తో కూడా వేసుకోవచ్చు అండి. అది ఇంకా తొందరగా అవుతుంది. మా ఇంట్లో ఒకటే ఉంది, ఇద్దరు మా పిల్లలు ఇద్దరు పోట్లాడుతున్నారు అనేసి నేను ఈ విధంగా, ఇది ఒకవేళ పూరి ప్రెషర్ లేని వాళ్ళకు కూడా ఇది యూజ్ అవుతుంది అన్నట్లు కూడా నేను ఈ వీడియో ఈ విధంగా చేయడం జరిగింది. లేదు మీరు అట్లా వస్తలే అంటే కవరు కింద మీద పెట్టి చేతితో కూడా స్ప్రెడ్ చేయొచ్చు.
ఇట్లా రౌండ్గా వస్తవి. మనము ఇంట్లోనే పెట్టుకోవచ్చు అండి, ఎండకెళ్ళి పెట్టాలని కూడా లేదు. మనం ఇంట్లో ఒక వన్ అవర్ పెట్టినామంటే అవి కొంచెం డ్రై అయ్యి పైకి వస్తూ ఉంటాయి అన్నమాట. అవి వచ్చిన వెంబడే తీసుకెళ్ళి మనం ఎండకు పెట్టుకోవచ్చు. మనకు బియ్యం సంచుల మీద పెట్టుకోవచ్చు, లేదు కవర్లు ఉంటాయి కదా, మన పాపడాలు వేసే కవర్లు ఉంటాయి కదా, ఆ కవర్ మీద కూడా పెట్టుకోవచ్చు. ఆ కవర్ లేని వాళ్ళు బియ్యం సంచి మీద కూడా పెట్టుకోవచ్చు. లేదంటే చీరలు ఉంటాయి కదా, చీర మీద కూడా ఆరబెట్టుకోవచ్చు అన్నమాట. దేని మీద అయినా ఇవి అదేం స్టిక్ అవ్వవు, మంచిగా ఉంటాయి. ఎందుకంటే మనం ఆయిల్ అప్లై చేసి చేస్తున్నాం కాబట్టి. రౌండ్గా ఎంత బాగా వచ్చినాయి చూడండి. అసలు నేనే ఫస్ట్ టైం చేసిన, చాలా అంటే చాలా బాగా వచ్చింది. మా పాప కూడా చేతితో చేసి చూపిస్తుంది చూడండి. ఒకవేళ మనం దాంతో స్ప్రెడ్ కాకపోతే అట్లా చేతితోని మనము స్ప్రెడ్ చేస్తే కూడా షేప్ అనేది రౌండ్గా వస్తుంది. మనము ఒక పాత్రతోనే చేయాలని ఏం లేదు, మన ఇంట్లో క్యాప్ ఉంటే క్యాప్, ఆ పాత్ర ఉంటే పాత్ర, మనము ఇంట్లో పూరి ప్రెషర్ ఉంటే పూరి ప్రెషర్, అదే టిఫిన్ బాక్స్ క్యాప్ ఉందిగా క్యాప్తో చేస్తుంది మా పాప. ఇంకొక పాప అంటే మనకి ఏ దాంతోనైనా చేయొచ్చు అనేసి నేను వీడియోలో ఇట్లా ఈ విధంగా చూపిస్తున్నాను అనమాట. క్యాప్తోనే చేసింది, క్యాప్తో చేయొచ్చు, గిన్నెతో చేయొచ్చు, పూరి మేకర్తో చేయొచ్చు, చేయితో కూడా చేయొచ్చు అనమాట. మనకు ఏ విధంగా కంఫర్ట్గా ఉంటే ఆ విధంగా చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేసి ఇంట్లో ఆరబెట్టి ఎండకు పెడితే ఈ విధంగా డ్రై అయిపోతాయి. ఒట్టి ఎండిన తర్వాత మనము వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తే తెల్లగా మల్లెపూల లాగానే అసలు టేస్ట్ అయితే నోట్లో పెట్టుకుంటే ఇట్లా కరిగిపోతుంది. మా పిల్లలైతే మస్తు హ్యాపీగా ఫీల్ అయ్యారు, చాలా బాగున్నాయి అమ్మ ఇవి అనేసి. నేను త్రీ డేస్ నుంచి చేస్తున్న ఇవి చాలా అంటే చాలా నచ్చి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. కంపల్సరీ వీడియోని షేర్ చేయండి. Thanks for watching our channel.